హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంట్లో పూజ ఉంటే ఆ పూజ కోసం అయితే వెళ్తున్నాను అన్నమాట. అక్కడ కంటే మాకు కొంచెం ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటారు. అక్కడైతే మా పెద్దత్తమ్మ దుర్గమ్మని కొలువు పెట్టుకుంది. సో ఆ పూజ చేస్తే పిలిస్తే వెళ్ళామన్నమాట. ఈ విధంగా అసలు దేవుళ్ళని అయితే చాలా చక్కగా అలంకరించి పూజ మాత్రం ఫినిష్ చేసింది. అండ్ అందులోనే ఇవాళ బోనాల పండగ కాబట్టి ఇలా బోనాలు కూడా టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చారు చాలామంది. మాకైతే బోనం ఎత్తే సాంప్రదాయం లేదు కాబట్టి మేమైతే బోనం ఎత్తలేదు. బట్ అక్కడ టెంపుల్ దగ్గరికి ఇలా వస్తే మా వదిన అయితే వీడియో షూట్ చేసి నాకు పంపించింది అన్నమాట. ఇలా వీడియో అడ్డంగా తీసుంటే ఫుల్ స్క్రీన్ వచ్చేది, బట్ వదినకి తెలియక ఇలా నిలువుగా తీసింది ఫోన్, అందుకే ఇలా హాఫ్ స్క్రీనే వస్తుంది. నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే బోనాలు ఫినిష్ చేశాక అక్కడ మేక ఉంటుంది కదా, మేకను కోస్తానైతే మొక్కుకుందంట మా పెద్దత్తయ్య. మేకను కోసుకొని అయితే ఇంటికి వచ్చేసారు. నెక్స్ట్ ఇంటికి వచ్చాక మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంట్లో అయితే నార్మల్గా చేసుకుంటాం కానీ ఇంత క్వాంటిటీలో చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఫస్ట్ దీనికోసం అయితే మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఇలా పొయ్యి అంటించేసి ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఆనియన్స్ అండ్ మెంతికూర అయితే వేసుకున్నాము. నెక్స్ట్ ఈ ఆనియన్ అండ్ మెంతికూర అయితే మంచిగా ఫ్రై అయ్యి ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకున్నాం అన్నమాట. నార్మల్గా అయితే చేస్తారు, బట్ మేమైతే అంత హెవీగా ఏం చేయట్లేదు, అంత గ్రేవీతో కూడా ఏం చేయట్లేదు. నెక్స్ట్ ఇక్కడైతే ఆనియన్ చక్కగా ఉడికింది. నెక్స్ట్ ఇందులోకే నాలుగు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే ఒక టూ స్పూన్స్ వరకు పసుపుని కూడా యాడ్ చేసాము. మేము ఇంత క్వాంటిటీ చేయడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. సో ఎలా వస్తుందో అని డౌట్ డౌట్గా చేసాము. మొత్తానికైతే అసలు చాలా బాగా కుదిరింది, సూపర్ అంటే సూపర్గా ఉంది నిజంగా. నెక్స్ట్ అయితే ఇది మటన్ అండి, నాకు తెలిసి ఇది త్రీ కేజీస్ ఉంటుందన్నమాట. దీన్ని అయితే క్లీన్గా వాష్ చేసుకొని ఈ ఆయిల్లోకి అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ ఇలా అయితే మొత్తం అంతా కలిపేసి ఫస్ట్ అయితే మేము కారం అదేం వేయకుండా మటన్ని నార్మల్గా జస్ట్ ఇలా పసుపు అండ్ ఆనియన్ అల్లం ఇదంతా వేసాం కదా, దీంట్లోనే చాలాసేపు అయితే కుక్ చేసాము. అంటే మేము నార్మల్గా ఫంక్షన్లో అయితే మాకు ఎవరైనా షెఫ్ వచ్చే చేస్తారు, బట్ ఇప్పుడు ఇంత ఉంది కదా, సో అందుకే మా అత్తయ్యని ఇంకా పెద్దత్తయ్యని వీళ్ళని అన్నయ్యని ఇలా అడుగుతూ చెప్పినంత వరకు అయితే మేము చేసాము. నెక్స్ట్ ఈ విధంగా అయితే ఫస్ట్ మటన్ని ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే వాటర్ అయితే ఫుల్ వస్తుంది, ఆ వాటర్లోనే మనం ఉడికించవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఇలా వాటర్ అంతా రిలీజ్ అయ్యాక మనకి రుచికి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడైతే మేము కారం ఎక్కువ అవుతుందని అనుకున్నాం కానీ పర్లేదు, బాగానే సెట్ అయింది. అంత కారం ఏం లేదు, మరి అంత చప్పగా కూడా లేదు. మేము వేస్తుంటే ఎంత కారంగా ఉంటుందో అని మా అత్తయ్యనైతే అన్నాము. నాకు తెలుసు కొలతలు ఎలా చేయాలో, మీరు నాకు చెప్పకండి అని చెప్పారు.
నెక్స్ట్ ఇలా కారం కూడా అంతా ఉడికిపోయి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చాక నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ ఉప్పు కారం అయితే మేమైతే వేయలేదు, ఎందుకంటే మేము వేస్తే ఎప్పుడు కరెక్ట్గా వేయమని మా పెద్దత్తే వేశారు. సో ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయాయి. నెక్స్ట్ ఇలా ఉప్పు కారం వేసాక కూడా కొంచెం ఆయిల్లోనే మటన్ అంతా మంచిగా కుక్ అయ్యే విధంగా ఇలా కుక్ చేసుకోవాలి. మటన్ని చక్కగా తొందరగా ఉడకబెట్టాలంటే ఇలా మామిడి ఆకుని వేయాలంట. మరి నాకు కూడా తెలియదు, మా అత్తయ్య చెప్తే ఇలా మామిడికాయని క్లీన్గా వాష్ చేసి ఇలా కట్టలా కట్టి వేసాము. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు పెద్ద సైజ్ టమాటాస్ ఉన్నాయి కదా, అవి కూడా కట్ చేసి వేసామన్నమాట. అంటే కొంచెం చిక్కదనం రావడం కోసం అయితే టమాటోస్ని వేసాము. నెక్స్ట్ ఇలా అన్నీ వేసుకున్నాక దీన్ని మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే అసలు వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. అది పైన కనిపిస్తుంది అంతా ఆయిల్ అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మటన్లో మినిమం అంత ఆయిల్ ఉండకపోతే అసలు బాగోదన్నమాట. మేమైతే ఇట్లానే చేస్తాము. నెక్స్ట్ ఇలా మటన్ అంతా కుక్ అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చాక దీంట్లోకి గ్రేవీ చిక్కబడ్డం కోసం ఇలా త్రీ టీ స్పూన్స్ వరకు అయితే ధనియాల పొడి కూడా వేసాము. ఇలా వేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటే అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు, గ్రేవీ అందులోనే వస్తుంది. జస్ట్ మాకు ఫ్యామిలీ మట్టికి అని చెప్పి మేము గ్రేవీ కూడా ఎక్కువ పెట్టలేదు, నార్మల్గా లైట్గానే గ్రేవీ పెట్టేసుకున్నాము. ఇంకా మేము అంత హెవీగా కూడా ఏం చేయలేదు, ఎక్కువ మసాలాలు అవి వేసి నార్మల్గానే మాకు ఫ్యామిలీ మట్టికి కదా అని వేసాము. మొత్తానికైతే ఇలా మటన్ అంతా కుక్ అయ్యి దగ్గరకు వచ్చిందండి. తర్వాత అయితే ఇందులోకి రెండు గుప్పెళ్ళ వరకు మేము కొత్తిమీర ఆకును వేసాము. మా ఫ్యామిలీలో అయితే నాన్ వెజ్ వండితే కొత్తిమీర అయితే ఎక్కువే వేస్తారు. మీ ఇష్టం, మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు, బట్ నాన్ వెజ్లో అయితే కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మటన్ మసాలాని ఇలా ఒక టూ ప్యాకెట్స్ ఉంటాయి కదా అండి, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్స్, అవైతే ఇలా టూ ప్యాకెట్స్ వేసాము, మంచి ఫ్లేవర్ కోసం మాత్రమే ఇది. ఇంకా మటన్ మసాలాని కూడా వేసాక లైట్ మంట మీద ఇలా అయితే పెట్టేసామండి. అంతే, మటన్ కర్రీ అయితే చాలా బాగా ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. మొత్తానికైతే కర్రీ ప్రిపేర్ అయ్యాక ఫుల్ ఆకలి మీద ఉన్నామండి, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము. ఇంకా తినేసి అయితే ఇంటికి బయలుదేరదాం అనేసి వచ్చేసామండి. మొత్తానికైతే ఈరోజు పెద్దత్తయ్య వాళ్ళ ఇంట్లో పూజ వ్లాగ్ అయితే ఇదండి. మేము చేసిన మటన్ కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళైతే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Follow for more videos.